నేను doctor Subbaiah, B H M S, diploma yoga, P G diploma psychology. అన్నిటికీ మించి నేను హెల్త్ డిజైనర్, క్వాంటమైజ్డ్ హీలర్. మన శరీరంలో ఉన్నటువంటి ఈ మాంసకండరాల్లోనే అన్నీ కూడా ఉన్నాయి, అన్ని మందులు ఉన్నాయి. వాటిని మనం ఎలా సంపాదించుకోవాలి, ఎలా ఉంచుకోవాలి అనే దాన్ని మాత్రమే మనకు తెలియాలి, అర్థం కావాలి. అది ఒక్కదాన్ని అర్థం చేసుకుంటే ఏదే విధమైన మందులు అవసరం లేదు. మనం ఏం చేస్తున్నాము, నిత్యము నిరంతరంగా భయము, ఆటంకము లేనిపోని విధానాలతో మన శరీరాన్ని మనము కుంచుకుంటున్నాము, తక్కువ చేసుకుంటున్నాము. వాటి నుంచి మనం దూరం కావాలని చెప్పి చెప్తే మనం చేయాల్సింది ప్రాణాయామము, కొన్ని మన భయం లేని విధానంగా మెదడును సరి చేసుకోవడం ఎలా, మన ఫీల్ హ్యాపీ కెమికల్స్ను ఎలా ప్రొడ్యూస్ చేసుకోవాలి, ఇలాంటి వాటిలో మాత్రమే మనము అన్నీ కూడా సాధించవచ్చు. సాధనకు law of attraction, law of manifestation అనేసి వేల రూపాయలు ఖర్చు పెడతా అన్నారు. అది ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీలో ఆ శక్తి ఉంది, మీ శక్తిని మీరు ఉపయోగించుకోవాలి. అది ఎలా ఏమైంది చెప్పి చెప్తే ఈరోజు మనం తీసుకున్నటువంటిది pranava pranayama. ప్రణవ అని చెప్పి వెంటనే ఓంకారం. ఓంకారంతో ప్రాణాయామం చేసినప్పుడు మనకు వచ్చే లాభాలు ఏమి అని చెప్పి చెప్తే ఫస్ట్ వచ్చేసి మనకు యాంగ్జైటీ ఉండదు. మన మెదడులోని ప్రతి ఒక్క కణము యాక్టివేషన్ అవుతుంది. ఆ యాక్టివేషన్ వల్ల మనకు అన్ని విధాల నర్వ్స్ యాక్టివిటీస్ వస్తుంది. ఇది ఎక్కువ భాగము కార్డియాక్ పేషెంట్స్ కుంభకం చేయకూడదు. ఏదైనా హృదయం సంబంధించినటువంటి వ్యాధులు ఉన్నవాళ్ళు ఎక్కువ కుంభకం చేయొద్దు, మిగతా దాన్ని చేయొచ్చు, మిగతా అందరూ కూడా చేయొచ్చు, ఏదే విధమైన ఆటంకాలు లేవు. మానసికంగా పెంపొందుతాము, నర్వ్స్ యాక్టివిటీ పెరుగుతుంది, మన హార్ట్ ప్రాబ్లమ్స్ తక్కువ అవుతుంది. కుంభకం చేయకుండా చేయాలి. మిగతాది రెస్పిరేటరీ సిస్టమ్ అద్భుతంగా పనిచేస్తుంది. మీ యొక్క ఏదైనా ఎంపైసీమా, మీరు ఏదేది జబ్బులు ఉన్నాయనుకుంటున్నారు అన్నిటిలో నుంచి మీరు బయటికి రావచ్చు. అలర్జీ, ఆస్తమా, కిడ్నీ ప్రాబ్లం, మీరు హియాటస్ హెర్నియా ఒకటి కాదు, ఇవన్నీ కూడా. కాకపోతే మీరు ఖచ్చితంగా ఒక్కసారి దీన్ని ఎలా చేయాలనే దాన్ని గురుముఖేనా నేర్చుకోవాలి. వీడియోలు చూసి నేర్చుకుంటాము, మేము చేస్తాము, మాకు అన్నీ తెలుసు అని చెప్పేసి ఒకటి మాత్రం మీరు అర్థం చేసుకోండి. అది మీరు మీరుగా చేయొచ్చు, కాకపోతే గురుముఖేన నేర్చుకునేసి గురువు మూలకంగా చేసినప్పుడు మీకు సత్ఫలితాలు ఉంటాయి. లేకపోతే సైడ్ ఎఫెక్ట్స్ అనేది ప్రతి ఒక్క దాంట్లోనూ ఉంది. ఓకే, ఇప్పుడు ప్రణవం తీసుకోవడం ఎలా అని చెప్పి చెప్పినప్పుడు నాసికాగ్రముద్ర, ఇది పంచభూతాలు. పంచభూతాల్లో ఉన్నటువంటి అగ్ని, వాయు, ఆకాశము, భూమి, నీళ్లు. వీటిలో మనము కంట్రోల్ చేస్తూ ఉండేది గాలి, ఆకాశాన్ని.
Start from right side. శీతాకాలం అయిన దానివల్ల మనము సింపథెటిక్ నర్వ్ సిస్టమ్ నుంచి జతలో మన సూర్య ప్రాణాయామం నుంచి స్టార్ట్ చేస్తాము. ఎంత వీలైతే అంత ఎక్కువగా తీసుకుంటాము. కొద్దిసేపు కుంభకము, దాని తర్వాత వచ్చేసి అకార ఉకార మకారాలు. అకారము పది పర్సెంట్, ఉకారము పదహైదు పర్సెంట్, మిగతా డెబ్బై ఐదు శాతము మీరు ఖచ్చితంగా మకారం చెప్పాలి. ఇలా చెప్పినప్పుడు దీన్ని వల్ల మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నెగిటివిటీ పాజిటివ్గా మారుతుంది. మీకు లా ఆఫ్ అట్రాక్షన్ అనే దానికి ఇది ఒక బేస్. ఈ బేస్ నుంచి మీరు వెళ్ళినప్పుడు యోగిక్ వేలో మీరు లా ఆఫ్ అట్రాక్షన్ కూడా చేయొచ్చు. కాకపోతే మీరు వందకు వంద శాతము ఆ లా ఆఫ్ అట్రాక్షన్ దేని నుంచి ఎలా అవుతున్నది, ఏ ఏ కణాలకు మనకు ఉపయోగం అవుతుంది, ఏ కణంతో మనం చేసినప్పుడు మనకు వందకు వంద శాతం ఈ ప్రణవం ఓంకారం మనకు మన శరీరానికి జబ్బులు లేకుండా ఎలా చేస్తుంది అనేసి నేర్చుకోవచ్చు. అది నేర్చుకోక ముందు మీరు నేర్చుకోవాల్సింది ఏమని చెప్పి చెప్తే దీన్ని ఖచ్చితంగా ఇలాగే చేయాలి. మీకు ఏ ఏ ఇబ్బందులు ఉన్నాయో అన్ని ఇబ్బందులను దూరం చేసుకోవడానికి ఇది అద్భుతంగా ఆనందంగా ఉపయోగపడుతుంది. ఇది మెడిటేషన్లో కూడా ఉపయోగించుకోవచ్చు. ఇది మెడిటేషన్ ఇవన్నీ చేయడానికి ఎక్కువ సమయం అవుతుంది. ఇది తక్కువ సమయంలో నేను వీడియో చేస్తామనే దానివల్ల నెక్స్ట్ ఇది ఫాలోఅప్ వీడియో మీకు ఖచ్చితంగా చేస్తాను. ఆ చేసినప్పుడు మీరు దాన్ని అనుస ఖచ్చితంగా చూడండి. చూసి మీరు కొద్దిసేపు కాదు, మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినప్పుడు మాత్రమే ఏదైనా ఒకటి ఉపయోగం అవుతుంది. మన జీవన పద్ధతిగా నేర్చుకోవాలి. ఈ పద్ధతి నేర్చుకున్నప్పుడు మీరు చివరి వరకు చూడాలి. ఒక్క నిమిషం చూసేసి నాకు ఇది సరిగ్గా కావడం లేదు, అర్థమవుతాండది అనేసి మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవడానికి, అర్థం లేకుండా చేసుకోవడానికి ప్రయత్నాలు చేయొద్దు. Please be happy whatever you want, you wish. Content is a very very essential one. తృప్తి అనేది చాలా అవసరమైనటువంటిది. ఇది నేనేం షార్ట్ వీడియో చేయడం లేదు, మీకు ఉపయోగమైనటువంటి వీడియో, జీవితాన్ని మార్పు చేసుకోవడానికి వీలయ్యేటువంటి వీడియో. లా ఆఫ్ అట్రాక్షన్ అనేసి మిమ్మల్ని నుంచి నేను యాభై వేలు అరవై వేలు తీసుకోవడం లేదు. నిదానంగా నెమ్మదిగా ఎక్కువగా తీసుకునేసి నిదానంగా మనం లోపు ఊపిరి పట్టుకునేసి ఇలా నిదానంగా నెమ్మదిగా మీరు చేయగలిగినప్పుడు ఖచ్చితంగా అది డివైన్ ఫోర్స్, అద్భుతమైన దైవశక్తి మీలో ఖచ్చితంగా కలుగుతుంది అనేసి చెప్పడానికి ఏదేది అనుమానమే లేదు. మీరు వందకు వంద శాతము ప్రణవ ప్రాణాయామము, ప్రణవ ఓంకారము, డివైన్ మెడిటేషన్ ఈ వందకు వంద శాతం చేసినప్పుడు మీలో అద్భుతమైన ఆనందం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ తృప్తి కోసం మీరు చేసి చేయగలిగినప్పుడు మీలో దైవత్వాన్ని మీరు తీసుకోవడానికి వీలుంది. మనకు అన్ని విధాల ఆర్థికంగా, సామాజికంగా, ప్ర మన శరీర రుగ్మతలు లేకుండా చేసుకోవడము, without any diseases. If you want to encourage your body to align with your divine force, it is the way. Hundred percent it gives you unlimited encouragement and engagement. ఏదే కూడా అబండెన్స్ అని చెప్తే అద్భుతంగా అఖండమైన దివ్య జ్యోతులు మనలో ఉండాయని తెలుసుకోవడానికి మనం చేసే ఒక చిన్న ప్రయత్నమే ఇది. అయినప్పటికీ ఈ చిన్న ప్రయత్నంలో మీకు అద్భుతమైన ఆనందాన్ని, తృప్తిని ఇస్తుంది అనేసి నేను తృప్తిగా చెప్పగలను. నా నలభై సంవత్సరాల ప్రాక్టీస్ ఒక డాక్టర్గా, ఒక యోగా సైంటిస్ట్గా అని చెప్పి చెప్తాను. మనకు అన్ని విధాల ఆనందం చేకూర్చగలిగినటువంటి ఒక దివ్యామృతం. తీసుకునేటప్పుడు ఓంకారం చెప్పాలి, వదిలేటప్పుడు లోపల పెట్టుకున్నప్పుడు అంతర్కుంభకంలో ఓంకారం చెప్పాలి. నిదానంగా నెమ్మదిగా బయటికి వదులుతా అంటే రేచకంలో కూడా మీరు ఓంకారం చెప్పాలి. రేచకం చేసిన బాహ్య కుంభకంలోనూ ఓంకారం చెప్పగలిగినప్పుడు ఈ మూడు విధాల అన్నీ ఉపయోగించుకోగలిగినప్పుడు మీకు ఏదే విధమైన జబ్బులు దూరం చేసుకోవడంలో అనుమానం లేదు. అన్ని విధాల మనము ఆనందంగా తృప్తిగా జీవించడానికి ఒక దారి. ఈ దారిని మీరు ఖచ్చితంగా ఉపయోగించుకునేసి చూడండి. ఆ చూసినప్పుడు మీకు మాత్రమే చివరి వరకు ప్రాక్టీస్ చేయాలి. ఒక గురుముఖేన ప్రాక్టీస్ చేయండి, తృప్తిగా జీవించండి. Be happy, have a great day. Please subscribe, share, like.